అందరికీ నమస్తే. జన సైనికుల అత్యుత్సాహమానాల్లో ఏమో కానీ pawankalyan కొడుకైన అకీరా నందన్ని భవిష్యత్తు ముఖ్యమంత్రి అని చాలా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. నిజానికి ప్రస్తుతము pawankalyan ముఖ్యమంత్రి కాలేదు. ఇప్పుడే వీళ్ళు ఒక ఫిక్స్ అయిపోయినారు. ఇంకా pawankalyan కొడుకు జనసైన్ జనసేన నుంచి ముఖ్యమంత్రి క్యాండిడేట్ భవిష్యత్ అని వాళ్ళ మీడియాలో వాళ్ళే పిచ్చి పిచ్చిగా ప్రచారం చేసుకుంటున్నారు. అట్లా అంటే లోకేష్ ఏడికి పోవాలి, జగన్ ఏడికి పోవాలి? ఒకవేళ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కనుక రాజకీయానికి వస్తే ఎన్టీఆర్ ఏడికి పోవాలి? అదేం లేదు, వీళ్ళు నిజంగా జన సైనికులు ఒకటే పిచ్చిలాగా ఉన్నారు వాళ్ళు మొత్తము. అకీరా నందన్ వయసు ఎంత, కేవలము బ్లేమ్ చేయాలని అంటున్నారా, లేకుంటే ఒక పిచ్చి అభిమానంతో ఈ విధంగా అంటున్నారా? భవిష్యత్తు నిజానికి అకీరా నందన్కి ఆంధ్రాకు ఎసుంటి సంబంధం కూడా లేదు. అకీరా నందన్ పోయి మహారాష్ట్రలో ఉన్నాడు వాళ్ళ మమ్మీ వాళ్ళ సిస్టర్తోని. pawankalyanకు దూరమే ఉంది, విడాకులు తీసుకున్న దూరమే ఉంది. అకీరా నందన్ని ఏ విధంగా ఊహించుకుంటున్నారు జన సైనికులు? నిజానికి అకీరా నందన్కి ఆంధ్రాకు సంబంధం లేదు. సరే, pawankalyan కొడుకు కావచ్చు, pawankalyan కొడుకు అయినంత మాత్రాన ఆంధ్రాలో లేకుంటే ఎక్కడ ఉన్నా కూడా ఆంధ్రాకు సీఎం అని ఎలా ప్రకటించుకుంటారు? ఆంధ్రాలో ప్రజలు లేరా? అసలు రాజకీయంగా ఎవరు చైతన్యం లేరా? కాపులలో కూడా ఎవరు కూడా లేరా? ఇంత విచిత్రమైన పోకడకు జన సైనికులు ఎందుకు పోతున్నారు? దీన్ని చూసి కొంతమంది నవ్వుకుంటున్నారు, కొంతమంది జన సైనికులు పిచ్చి అనుకుంటున్నారు. వాళ్ళని చూసి ప్రజలు అసలు ఈ విధంగా ఎట్లా మాట్లాడుతున్నారని. ఇంతమంది ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది ప్రజలు ఉంటే మీరు అకీరా నందన్ నందన్ని ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారు భవిష్యత్తు ముఖ్యమంత్రి అని? చాలామంది ఉన్నారు కదా. అకీరా నందన్ నందన్కి అసలు ఆంధ్ర మీద అసలు ఏ విధమైన పట్టు లేదు, అతను ఇక్కడ పుట్టలేదు, ఇక్కడ తెలుగు కూడా రాదు నిజానికి. అసంటి వ్యక్తిని మీరు ఏ విధంగా ప్రచారం చేస్తారు? ఎంతోమంది ఉన్నారు ఆంధ్రాలో, వాళ్ళని ప్రమోట్ చేయాలి. ఇప్పుడు pawankalyan ముఖ్యమంత్రి కాలేదు, అయితాడో కాడో కూడా తెలియదు. pawankalyan ఇంకే పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఉంటాడని అంటున్నాడు. అసంటప్పుడు pawankalyan అవుతాడో లేదో కూడా తెలియదు. అప్పుడే అకీరా నందన్ని ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారు మీరు ముఖ్యమంత్రి, భవిష్యత్తు ముఖ్యమంత్రి అని? తర్వాత ఈ ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కాలంలో ఎవరు ఉండరా ఆంధ్రప్రదేశ్ నుంచి? కాపుల నుంచి ఎవరు ఉండరా? ఎంతోమంది ఉన్నారు కదా కాపులు. ఆంధ్రాలో అతిపెద్ద క్యాస్ట్ కాపులు, ఎంతోమంది ఉంటారు. pawankalyan మీరే నడిపిస్తున్నారు, ఇప్పుడు అకీరా నందన్ని కూడా మీరే భుజాల మీద మోస్తే ఎట్లా? కాపుల నుంచి కూడా ఎంతోమంది రావాలి బయటికి, రాజకీయంగా రావాలి, వాళ్ళు కూడా ముఖ్యమంత్రి క్యాండిడేట్ అనే ఫీలింగ్తో ఉండాలి. ఇప్పుడు pawankalyan మోస్తున్నారు, తర్వాత అకీరా నందన్ నందన్ని, తర్వాత అకీరా నందన్ కొడుకుని మోస్తారా మీరు? అకీరా నందన్కు అసలు అవసరమే లేదు, అసలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎటువంటి టచ్ కూడా లేదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి మహారాష్ట్రలో ఉన్నారు. ఈ విధంగా ఎందుకు పిచ్చిగా ఆలోచిస్తున్నారో జన సైనికులు అర్థమవుతలేదు.